ఇది ఎన్ని డేస్ షూట్ చేశారండి?
అరౌండ్ 55+ డేస్ అండి కొన్ని.
అవునా? జరిగింది.
యా.
వీళ్ళిద్దరిని అంటే ఈ క్యారెక్టర్స్‌ని లీడ్ రోల్‌గా పెట్టడానికి రీజన్ ఏంటి?
అంటే ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యారెక్టర్కి కరెక్ట్గా సెట్ అయ్యారండి. ఫస్ట్ దర్శి గారు ఇలాంటి రోల్కి ఖచ్చితంగా ఫిట్ అవుతారనే ఫీలింగ్ అయితే మన టీంలో వచ్చింది. ఫస్ట్ జాన్వి గారికి, నాకు, ఆదిత్య మెరు గారు కో ప్రొడ్యూసర్ కూడా కాస్టింగ్ అనే డిస్కషన్ వచ్చినప్పుడు he fit right into the role. ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి, ఒక సెటిల్ అవుదాం, పెళ్లి చేసి సెటిల్ అవుదాం అని కోరుకున్న అబ్బాయి, ఒక బాయ్ నెక్స్ట్ డోర్ ఫీల్ ఎట్లా తీసుకొద్దామని ఒక క్వశ్చన్ వచ్చినప్పుడు దర్శి గారు కరెక్ట్గా ఫిట్ అయ్యారు. అండ్ షూటింగ్ చేసినంతసేపు the kind of అంటే ఆయనకి ఇంత ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కదా, what he brought into the character చాలా ఇంపార్టెంట్ ఉండేది.
Yeah!
తన అంటే నేటివిటీ కానీ, ఆయనకి తెలుగులో ఉన్న కంట్రోల్ కానీ క్యారెక్టర్కి చాలా బాగా హెల్ప్ అయింది. ఆయనకి how he sees a scene అంటే ఆయన he likes to be very spontaneous. ఒకసారి క్యారవన్లో ఉన్నప్పుడు ఆ ప్రిపరేషన్, సెట్కి వస్తున్నప్పుడు ఆ షాట్కి ముందు ఉన్న ప్రిపరేషన్, ఆల్ ఆఫ్ that నేను చాలా నేర్చుకున్నా. అంటే ఒక యాక్టర్ అంటే తన స్కిల్ని ఎట్లా చూపిస్తారు అనేది నేను చాలా నేర్చుకున్నా. And Bhaiya's been such a help for me. అంటే నన్ను మోటివేట్ చేస్తూ చాలా సలహాలు ఇస్తూ, I think నాకు ఒక ఓల్డర్ బ్రదర్ ఫీలింగ్ వచ్చింది దర్శి గారితో.
Yeah!
అండ్ anandhi గారు I think ఈ క్యారెక్టర్ చాలా ఒక different, very different female role ఇది.
అండ్ ముఖ్యంగా తను చాలా సటిల్‌గా ఇంటెన్స్ మూవీస్ చేస్తూ వచ్చారు కదా! ఇంత ఔట్ ఎంటర్‌టైన్‌మెంట్‌లో తనని చూడడం మాకు కూడా కొత్తగా అనిపించింది.
<laughs> యా, బట్ మేడంకి ఏంటంటే she related the character.
హ్మ్.
ఈ క్రేజీనెస్, ఈ అడ్వెంచర్, థ్రిల్ అనేది నేను చాలా రిలేట్ చేసిన.
హ్మ్.
ఎందుకంటే నేను కూడా అలాగే రమ్య అనే క్యారెక్టర్ ఉన్న క్వర్క్స్, తనకి ఉన్న అంటే బిర్యానీ వండటం నచ్చుతుంది, అంటే ఆవిడ ఒక క్లీన్ ఫ్రీక్, అన్నీ ఆర్గనైజ్గా ఉండాలని కోరుకుంటుంది.
Yes. Exactly. She said the same.
ఇవన్నీ చాలా కుదిరినాయి మేడం. అంటే అది న్యాచురల్గా కుదిరింది.
నేచురల్‌గా.
So more so I think Anandi గారు ఎక్స్ట్రీమ్ టాలెంట్ అండి. ఒక క్యారెక్టర్ని ఎలా అర్థం చేసుకుంటారు అండ్ ఆ మూమెంట్కి ఎలాంటి ఎమోషన్స్ బయటికి రావాలి. She has such an expressive face, such expressive eyes. అంటే కొంచెం కదిలినా కూడా మీకు ఒక emotion change you can see on screen కదా. And that such a rare quality to have for an actor. And I think the control she has over her expressions is అది చాలా రేర్ అండి. అండ్ మన సినిమాకి ఈ క్యారెక్టర్కి చాలా చాలా హెల్ప్ అయింది.
యాహ్! అండ్ వాళ్ళిద్దరి కెమిస్ట్రీ కూడా చూస్తుంటే they are like friends, ఎప్పటినుంచో తెలిసిన వాళ్ళలాగా ఆ కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది అనిపించింది.
యా.
సో అంటే ఇప్పుడున్న దాంట్లో ఎట్లా స్టాండ్ ఔట్ అవుతుంది కెమిస్ట్రీ పరంగా?
అంటే కెమిస్ట్రీ పరంగానా మీరు అన్నారు కదా, అంటే ఆల్మోస్ట్ చాలా చాలా రోజు నుంచి పరిచయం ఉన్న వాళ్ళు, అలాంటి ఫీల్ It's because of their experience and their acting talent that they came.
పరిచయం ఉన్న వాళ్ళలాగా.
ఒక ఫస్ట్ లుక్, ఒక ఫోటోషూట్ చేసామండి. అప్పుడే అర్థమైంది. అంటే క్యారెక్టర్ చాలా బాగా అర్థం చేసుకున్నారు. ఆ కెమిస్ట్రీ అయితే. అండ్ దర్శి గారు, anandhi గారు didn't meet before that.
Oh!
So ఆ రోజు అది ఎట్లా వస్తుందిరా అని చెప్పి నేను మా ఏడీ టీమ్ చాలా సర్ప్రైజ్ అయినాం, చాలా హ్యాపీ ఫీల్ అయినాం. అంటే లిటరలీ ఇది ఫస్ట్ లుక్ నుంచి వచ్చిన ఫోటో ఇది.
Okay.
Okay, and you know క్యారెక్టర్ని అర్థం చేసుకుని, సిచ్యువేషన్ని అర్థం చేసుకొని, ఆ రిలేషన్షిప్ని అర్థం చేసుకొని, how they emote even during stills కదా, అది నేను చాలా లక్కీ ఫీల్ అవుతున్నాను అండి బేసిక్లీ.
<giggles>